హాయ్ అండి అందరికీ, welcome back to Vishruthi world five two. అందరూ ఎలా ఉన్నారు? మీరు బాగుంటే మేము బాగున్నట్టేనండి. ఇంతకీ ఈ వీడియో ఏంటి అంటారా? ఈరోజు నా టాపిక్ అయితే చాలా మనకి అవసరమైనది, మీకు మాకు మన ప్రతి ఒక్కరికి అవసరమైంది ఏంటో అది చెప్పే ముందైతే ఒక్కసారి అయితే ఈ వీడియో అయితే చూసేయండి. ఆ వీడియో ఏంటో చెప్పే చూసే ముందైతే ఒక్క విషయం అయితే చెప్తా. రేషన్ షాప్లలోనైతే సన్న బియ్యం ఇవ్వడం అయితే ఈ నెల నుంచి అయితే స్టార్ట్ చేశారు. నేనైతే తీసుకొచ్చాను. అవి ఎలా ఉన్నాయి, వండాను కూడా ఎలా ఉన్నాయో చూడండి ఒక్కసారి అయితే వెళ్ళి. మా గల్లీలో నుంచి అయితే వేరే వాళ్ళు రేషన్ షాప్ నుంచి రేషన్ బియ్యం తీసుకెళ్తూ అక్క షాప్ దగ్గర అయితే ఎక్కువ మంది లేరు. అది కూడా ఈ నెల సన్న బియ్యం అయితే ఇస్తున్నారు, వెళ్ళి తెచ్చుకోండి. నేనైతే వెళ్ళిన సన్న బియ్యం అయితే ఇస్తున్నారు. కానీ అక్కడ బియ్యం ఎట్లున్నాయో నేనైతే చూడలేదు అసలుకి. ఇంటికి వచ్చి చూసిన బాగున్నాయి. ఎక్కువ పెడ్డ రాళ్ళు అయితే ఎక్కువ లేవు. క్లీన్ అయితే చేద్దామని కొన్ని అయితే ఈ పూటకైతే ఈ మధ్యాహ్నం లంచ్లోకి అయితే కొన్ని బియ్యం చెరిగేసి బియ్యం కడిగైతే పెడుతున్నా. బియ్యం రైస్ ఎట్లా అవుతుంది, మంచిగా అవుతుందా అవ్వట్లేదా చెక్ చేయడం కోసం అయితే బియ్యం మంచిగా కడిగేసి అయితే వండేస్తున్నా. కానీ బి అన్నం అయితే చాలా బాగా అయింది, చాలా బాగా అయింది. మామూలుగా అయితే గంజి పట్టేసినట్టు అట్లా ఉంటుంది కదా, అట్లేం లేదు. మనం మామూలుగా వండుకునే రైస్ ఎట్లా ఉంటాయో సేమ్ అట్లే ఉన్నాయి. ఏం జిగురు జిగురు అట్లా ఏం లేకుండా చాలా చాలా బాగున్నాయి. నాకైతే నచ్చినాయి, మీకు అందరికీ బాగా నచ్చుతాయి అయితే అనుకుంటున్నా. అసలుకి ఎట్లుంటాయో ఏమో అని అయితే అనుకోకండి, చాలా బాగున్నాయి. చూస్తున్నారు కదా ఎట్లున్నాయో. చూసేశారు కదా వీడియో అయితే, రైస్ ఎట్లా ఉన్నాయో చూసిర్రు, వండినాక అన్నం ఎట్లా అయిందో కూడా చూసేసిర్రు కదా. అది బియ్యం మంచిగా లేకపోతే గంజి పట్టేసి మంచిగా అవ్వకపో, కానీ రైస్ మంచిగా అయింది. మేము లంచ్ కూడా చేసేసిన నేను. రైస్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మామూలుగా మనం సంవత్సరానికి ఒకసారి బియ్యం వేయించుకుంటే రైస్ ఎట్లా అయితే వస్తుందో సేమ్ అట్లనే ఉన్నాయి బియ్యం అయితే. స్మెల్ కానీ అట్లాంటివి ఏమీ లేవు, అన్నీ చాలా బాగున్నాయి. అయితే నేను ఇప్పుడు ఈ వీడియో ఎందుకు చేస్తున్నాను అంటే, ఇంకో ఫస్ట్ ఎందుకు చేస్తున్నానో చెప్పే ముందు అయితే అందరూ అయితే బియ్యం తెచ్చుకోవడం అయితే వదిలొద్దు. ఖచ్చితంగా వెళ్ళి మీ బియ్యాన్ని అయితే మీరు తెచ్చుకోండి. మంచిగా హెల్దీ ఈ రేషన్ బియ్యం అయితే చాలా హెల్దీవి, ఎందుకంటే ఎక్కువ తక్కువ మందులు లేకుండా ఇవైతే పాలిష్ బియ్యం ఉంటే దానివల్ల మనం బయట కొనుక్కునేటి పాలిష్ బియ్యమే ఉంటాయి ఎక్కువ కాబట్టి, ఇవైతే వితౌట్ పాలిష్ ఉంటాయి కాబట్టి చాలా బాగుంటాయి కాబట్టి ఖచ్చితంగా తెచ్చుకోవాలి అని అయితే నేను అనుకుంటున్నా. ఈ వీడియో చేయనీకి కారణం ఏంటి అంటే, మనకి కొన్ని పథకాల వల్ల మనకు అయ్యే లాభాలేంటి, నష్టాలేంటి అని నేనైతే వీడియో అయితే చేస్తున్నా. ఫస్ట్ లాభాలు అయితే చూద్దాం. లాభం ఏంటి అంటే, చాలామంది సన్న బియ్యం చాలామంది చాలామంది సన్న బియ్యమే తింటారు. దొడ్డు బియ్యం తినేటోళ్ళు చాలా తక్కువ. కానీ సన్న బియ్యం తినడానికి కూడా రో ఒక్క కేజీ బియ్యం మినిమం సిక్స్టీ రూపీస్ ఉన్నాయి. మినిమంగా సిక్స్టీ రూపీస్ ఉన్నాయి. ఫర్ కేజీ సిక్స్టీ రూపీస్ అయితే మనం మంత్లీకి దానికి ఎన్ని డబ్బులు పెడుతున్నాం. ఓన్లీ రైస్కి ఒక ఫైవ్ మెంబర్స్ ఉన్న వాళ్ళ ఇంట్లో మినిమంగా thirty to thirty five K Gs rice అయితే ఖచ్చితంగా అయితే థర్టీ ఫైవ్ అయితే ఖచ్చితంగా ఓడుస్తాయి. టిఫిన్స్ అవి చేసుకోగానే రైసే థర్టీ ఫైవ్ కేజీస్ వరకు ఒడుస్తాయి. థర్టీ ఫైవ్ వరకు ఒడిచినప్పుడు వాళ్ళకు వస్తున్న ఆమ్దాని ఏంటి, వాళ్ళ ఖర్చు ఎంత పెడుతున్నారు, దాంట్లో మిడిల్ క్లాస్ వాళ్ళకి ఓకే, మనకి బాగానే ఉంది, ఫ్రీగా వస్తుంది కాబట్టి మనం రైస్ కొనాల్సిన అవసరం లేదు అని అయితే అనుకుంటాం. ఒక్క బ్యాగ్ కొనాలంటే దాదాపు పదహారు పదిహేడు వందలు ఉంది ట్వంటీ ఫైవ్ కేజీస్ బ్యాగ్కి. పదహారు నుంచి పదిహేడు వందలు అయితే ఖచ్చితంగా ఉంది ట్వంటీ ఫైవ్ కేజీస్ బ్యాగ్కి ఒకటి. ఇప్పుడు మనకి గవర్నమెంట్ వల్ల మనకి ఏం లాభం పొందుతున్నామంటే, ఫస్ట్ ఇప్పుడు ఈ నెలనే స్టార్ట్ అయింది రైస్ కాబట్టి తినడానికి రైస్ ఫ్రీ, అంతే కదా, తినడానికి రైస్ ఫ్రీ. మనకి రా current bill two hundred watts వాడుకున్నంత వరకు మనకి కరెంటు ఫ్రీ, బిల్ కట్టాల్సిన అవసరం లేదు. రెండు వందల యూనిట్ దాటితేనే మనం బిల్లు కట్టాలి, ఫ్రీ. మనం ఎక్కడికన్నా వెళ్ళాలి అంటే ఆడవాళ్ళకి మట్టుకి బస్ ఫ్రీ. తెలంగాణలో ఎక్కడ తిరిగినా కూడా బస్ అయితే ఫ్రీ. వాటర్ ఇప్పుడున్న ప్రభుత్వం కాకపోయినా వేరే ప్రభుత్వం ఉన్నప్పుడు ఉన్నా కూడా అది కూడా ప్రస్తుతం ఫ్రీయే. వాటర్కి కూడా బిల్లు కట్టాల్సిన అవసరం లేదు. Rice free, current free, rice, current, water, bus, transport, ఈ నాలుగు కూడా మనకి ఫ్రీ. ఇంకా ఏమున్నాయి ఫ్రీ? ఇక గ్యాస్ అట్లాంటివి అంటే అందరికీ రాలేవు అవి, కొందరికి వచ్చినాయి సబ్సిడీ, చాలా తక్కువ మందికి వచ్చినాయి అయితే. ఎందుకంటే నా మాకు రాలే, మాకు తెలిసిన వాళ్ళలో కూడా చాలామందికి అయితే రాలే. అయినా కూడా దానికైతే డబ్బులు కట్టాలి కాబట్టి అది సబ్సిడీ కిందే ఉంటుంది కానీ ఫ్రీ అయితే కాదు. కానీ ఈ నాలుగు అయితే మనకి ఫ్రీ. అంటే మనం మనము ఇంకా కొన్ని రోజులు అయితే కొంచెం ఏజ్ సిక్స్టీ ఇయర్స్ వాళ్ళకు వచ్చిన వాళ్ళకైతే పింఛన్, సిక్స్టీ ఇయర్స్ వాళ్ళకైతే ఒక పింఛన్, ఏమన్నా ఉంటాయి కదా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కూడా, వాళ్ళకు కూడా పింఛన్. మనకి లాభం, మనకి గవర్నమెంట్ నుంచి ఇవి లాభం. అంటే ఈ లాభం వల్ల తర్వాత తర్వాత నష్టం ఏంటి అని నేను అనుకుంటున్నా. అంటే ఫస్ట్ రైస్ ఫ్రీ కాబట్టి ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. మనం చేసేదానికంటే ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు రైస్కి. నెక్స్ట్ కరెంట్ ఛార్జ్ లేదు, దానికి కూడా కష్టపడాల్సిన అవసరం లేదు. తిని కన్నం అవుతుంది కదా, ఓకే. కరెంటు టూ హండ్రెడ్ వాట్స్ తక్కువ కాల్చుకుందాం, టూ హండ్రెడ్ దాటకుండా చూసుకుందాం. పని చేయకపోయినా ఏం కాదు, నెలలో ఒక ఒక రోజు పోయి నాలుగు రోజులు ఇంట్లో వండుకోవచ్చు. దీనివల్ల నష్టాలు. వాటర్ ఫ్రీ, ఎంతనన్నా దానికి లెక్క పత్రం ఏం లేదు, ఎంతనన్నా వాడుకో, వాటర్ ఫ్రీ. దాన్ని కూడా కష్టం చేయాల్సిన అవసరం లేదు, బయటికి వెళ్ళి రూపాయి సంపాదించుకురావాల్సిన అవసరం లేకుండా rice free, current free, water free. బయటికి ఎక్కడికైనా తిరగాల, ఆడవాళ్ళకైతే transport free, buses free, free free free, ఇన్ని ఫ్రీ. ఈ ఫ్రీ వల్ల మనకు జరిగే నష్టం ఏంటి అంటే సోమరిపోతుతనం, బద్ధకస్తం. పని బయటికి వెళ్ళి రూపాయి సంపాదించుకొని రావాలంటే ఏం ఖర్చు? ఉట్టి వెజిటేబుల్స్కి, ఇంట్లో కొంచెం గ్రోసరీకి, అంతే కదా. ఇంకేం ఖర్చు? ఏం ఖర్చు లేదు. హాయిగా వారంలో ఒకరోజు కష్టం చేసి ఐదు రోజులు హాయిగా పడుకోవచ్చు. ఏమంటారు, నిజమా అబద్ధమా? ఆల్రెడీ చాలామందికి ఈ మాట అంటే ఎట్లా ఉంటుందో రియాక్షన్ నాకైతే తెలియదు, కానీ ఏజ్ అయిన వాళ్ళకి టూ థౌజండ్ పింఛన్ ఇవ్వడం వల్లనే దాంట్లో కూడా నష్టం చెప్తాను నేను. వాళ్ళకి ఇవ్వడం తప్పు కాదు, తప్పు అని నేను అనట్లేదు. వాళ్ళకి పింఛన్ ఇవ్వడం తప్పు అని నేను అనట్లేదు అసలుకి. కానీ దాంట్లో ఒక మంచి దగ్గర ఒక చెడు కూడా ఉంటుంది కదా, నేను ఆ పాయింట్లో చెప్తున్నా. వాళ్ళకి ఇచ్చే పింఛన్ వల్ల తెలుసా, తల్లులు కొడుకుల దగ్గర ఉండరు, ఉండట్లేరు. ఎందుకు? గవర్నమెంట్ మాకు పింఛన్ ఇస్తుంది కదా, మాది మేము వండుకొని తింటాం. నిజంగా ninety nine percent ninety nine point nine percent అదే అయింది. Ninety nine point nine percent pension వస్తుంది అంటే మాది మేము బ్రతికేస్తాం, ఎవరితోటి మాకు అవసరం లేదు. కొడుకు, కోడలు, మన్మన్లు, మన్మరాళ్ళు వీళ్ళెవ్వరూ మాకు అవసరం లేదు. ఎవరి ఎవరి చే మోచేతి కింది నీళ్ళు తాగుతా తాగాల్సిన అవసరం లేదు అని వాళ్ళు ఫీల్ అవుతారు, ఫీల్ అవుతున్నారు అట్లా. ఎందుకు అంటే మీరు చేసే మంచిలో ఈ చెడు కూడా దానికి తెలియకుండా వెనక వెలుగు వెనకాలనే నీడ కూడా ఉంటుంది, బ్లాక్ అంటారు కదా, అట్లా అన్నమాట. చేసే మంచిలో వెనక సైడ్ ఉన్నది ఇది అన్నమాట. దానికి యాక్షన్కి రియాక్షన్ ఇట్లా జరుగుతుంది. ఇప్పుడు ఫ్యూచర్లో ఆడవాళ్ళకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కూడా, ట్వంటీ వన్ ఇయర్స్ దాటిన వాళ్ళకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కూడా వేసిర్రు అనుకోండి, రేషన్ ఫ్రీ, కరెంట్ ఫ్రీ, నల్ల ఫ్రీ, ఆడవాళ్ళకి ట్రాన్స్పోర్ట్ ఫ్రీ, మాకు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వస్తాయి. మేము ఏ కష్టం చేయకపోయినా కానీ హాయిగా కూర్చుంటే రెండు వేల ఐదు వందల నెలకు కావాల్సిన చిన్న చిన్న సామాన్లకు వచ్చేస్తే, రైస్ ఫ్రీ వచ్చేస్తున్నాయి, ట్రాన్స్పోర్ట్ ఫ్రీ, కరెంట్ ఫ్రీ, అన్నీ ఫ్రీ కదా. ఇక మేము ఏ పని చేయాల్సిన అవసరం ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా ఎవరికైనా కానీ జరిగే పరిణామాలు అయితే ఇవే, ఖచ్చితంగా ఇవే అంటా నేనైతే. మనం మంచిని మంచిగా యూజ్ చేసుకోము కాబట్టి మంచి వచ్చే దాంట్లో నుంచి మనకి దాంట్లో నుంచి వెతికి వెతికి ఇట్లాంటివే బయటికి తీసుకుంటాం. బద్ధకస్తం తప్ప ఇంకేం కాదు దీనివల్లనైతే. మనకి కరెంటు బిల్లు కట్టేది ఉందనుకో, అమ్మో భయంతో అమ్మో కరెంట్ బిల్లు వస్తుంది, లైట్లు బంద్ చేసేయాలి అనుకుంటాం. వాటర్ బిల్ వస్తుంది అనుకో, అమ్మో వాటర్కి ఎంత వాడుకోవాలో అంతే వాడుకోవాలనుకుంటాం. రైస్ రైస్ పై పైసలు పెట్టి కొనుక్కొస్తున్నాం అనుకో, ఎంత వండాలో అంతే వండుతాం. ఎందుకంటే కిలో అరవై రూపాయలు కొనుక్కొచ్చి ఎక్కువ తక్కువ వండి వాడేయం కదా. భయం భక్తులు ఏమి ఉండయి. మనం అంతా బద్ధకస్తానికి ఫ్రీకి ఫుల్గా ఎడిక్ట్ అయిపోయి ఉంటాం. మా నాన్న ఎప్పుడు అనేటోడు, ఫ్రీగా వచ్చేది పైస తీసుకున్న వాడుకున్నా కూడా పైస కాడ వంద రూపాయలు మనం దానికి కట్టాల్సి వస్తుంది అని. ఇప్పుడు కాకపోయినా ఫ్యూచర్లో ఫ్యూచర్లోనైనా దీనికి వడ్డీ వడ్డీ వడ్డీతో సహా మనం చెల్లించాల్సి వస్తుందని నా అభిప్రాయం. ఇది నా అభిప్రాయమే. ఏమంటారు మీరు? కామెంట్ అయితే చేసేయండి. రైస్ అయితే రేషన్ షాప్లో ఫ్రీగా సన్న బియ్యం అయితే ఇస్తున్నారు, వెళ్ళి అయితే తెచ్చుకోండి. నేను అనే దాంట్లో నేను అనుకుంటున్నట్టుగా మీరు అనుకుంటున్నారా? నేను రాంగో రైటో కూడా కామెంట్ చేసేయండి. మనకు అవన్నీ అనవసరం. ఫ్రీగా వచ్చింది తెచ్చి ఇంట్లో వేసుకోవడమే అవసరమా, లేకపోతే మనం ఈ సమాజంలోనే ఉంటున్నాం కాబట్టి ఇట్లా ఆలోచించడం కరెక్టా? ప్లీజ్ కామెంట్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే ప్రతి కామెంట్కి నేను ఆన్సర్ చెప్తా. షార్ట్స్లలో అయితే ఖచ్చితంగా ఆన్సర్ అయితే ఇస్తాను. ప్రతి ఒక్క కామెంట్కి ఆన్సర్ చేస్తాను ఈసారి అయితే. ప్లీజ్ కామెంట్ చేసేయండి. నేను అనుకుంటున్నట్టే మీరు కూడా అనుకుంటున్నారా? రైటా నేను అనేది రైటా రాంగ్ అయినా ఏదైనా సరే కామెంట్ అయితే చేసేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా? బాయ్.